శిక్షణలో ఉన్న క్యాడెట్లందరికీ అత్యంత పౌష్టికాహారాన్ని పోలీస్ అకాడమీలో అందిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి మెస్లో ఉదయం బ్రేక్ఫాస్ట్ క్యాడెట్లు చేస్తున్నారు. వాళ్ళతో కలిసి మనం కూడా బ్రేక్ఫాస్ట్ చేద్దాం రండి. సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది సిద్దిపేట అండి. మనీషా నా పేరు. సిద్దిపేట నుండి వచ్చాను.
ఓకే, సో ఇక్కడ ఈ ట్రైనింగ్లో భాగంగా మీకు ఈ ఫుడ్ కావచ్చు, ఎటువంటి పౌష్టికాహారాన్ని మీకు అందిస్తారు?
మేము బేసిక్గా చాలా ఫిజికల్ ఫిట్నెస్ చేస్తాం కాబట్టి దానికి తగ్గట్టు మాకు ఫుడ్ అనేది డిజైన్ చేశారు. లైక్ మాకు ఎంత ప్రోటీన్ కావాలి, విటమిన్ కావాలి, కార్బోహైడ్రేట్స్ కావాలి, ఫ్యాట్స్ కావాలి, దానికి తగ్గట్టు మాకు డిజైన్ చేశారండి. అండ్ మార్నింగ్ మాకు మాల్ట్ ఇస్తారు. ఎవ్రీడే మాకు ఎగ్ ఉంటుంది. వీక్లీ 3 టైమ్స్ నాన్ వెజ్ ఉంటుంది. దాంట్లో ఒకరోజు మటన్ ఉంటుంది, 2 డేస్ చికెన్ ఉంటుందండి.
ఓకే, ముఖ్యంగా అంటే ఫుడ్ చూస్తే చాలా చాలా బాగుంది, చాలా హైజీన్ ఫుడ్ ఇస్తున్నారు. దాంతోపాటుగా ప్రోటీన్స్ ఎక్కువగా ఉండేది. అంటే నిన్న 2 డేస్ నుంచి మీ ట్రైనింగ్ అంతా మేము చూసాము. ఇంత హార్డ్ ట్రైనింగ్ చేయాలంటే ఈ ఫుడ్ కంపల్సరీ. సో మీకు ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఇక్కడ మెస్ దగ్గర ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు మీకు?
అవునండి. మాకు ఇక్కడ మెస్ కమిటీ ఉంటుందండి. అంటే వాళ్ళు మేము మెస్కి వెళ్ళి కూడా చూడొచ్చు. మెస్ చాలా నీట్గా ఉంటుంది. అండ్ చాలా అంటే చాలా నీట్గా ప్రిపేర్ చేస్తూ ఉంటారు ఎవ్రీథింగ్. అన్నీ వాష్ చేసి, యూటెన్సిల్స్ కూడా అన్నీ నీట్గా వాష్ చేసి మాకు నీట్గా ప్రిపేర్ చేస్తూ ఉంటారండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాది లోకల్ సార్, మెహదీపట్నం నుండి ఇక్కడే.
సో ఎలా చూసుకుంటున్నారు ఇక్కడ అకాడమీ?
చాలా బాగా చూసుకుంటారు సార్. ఇంకా ఇష్టంగా చేస్తే ట్రైనింగ్ చాలా మంచిగా అనిపిస్తుంది సార్. కష్టం అనుకుంటే కష్టమే, మేము చాలా ఇష్టంగా చేస్తున్నాం కాబట్టి మాకు ఇది చాలా మంచిగా అనిపిస్తుంది. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది సార్ ఇక్కడ, చాలా ప్రోటీన్ ఫుడ్, టైంకి అన్నీ ఉంటాయి మాకు. Morning evening 2 times snacks కూడా ఉంటాయి, 11 o'clock, evening 3:30. And food అయితే 3 టైమ్స్ బాగుంటుంది.
ఓకే, దీనికోసం ఎంత స్ట్రగుల్ అయ్యారు?
చాలా స్ట్రగుల్ అయ్యాను సార్, చాలా ఇయర్స్. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచే ట్రై చేస్తున్నా దీనికి. ఫస్ట్ ఇయర్ నుండి అంతా చేసుకుంటూ వచ్చి ఇంకా థర్డ్ ఇయర్ అయిపోయింది. 8 మంత్స్కి నోటిఫికేషన్ వచ్చేసింది సార్ నాకు.
మీరు
సార్, నా పేరు రాజు సార్. నేను ఇండియన్ ఆర్మీలో 17 ఇయర్స్ సర్వీస్ చేశాను. మాది Vikarabad district. Indian army retire అయిపోయిన తర్వాత నేను ఈ ఉద్యోగాన్ని సాధించాను సార్. SCT SI civil నేను ఇప్పుడు చేస్తున్న ట్రైనింగ్. ఇక్కడ వచ్చేసి ట్రైనింగ్ అంతా హ్యాపీగా ఉంది. ఫుడ్ కూడా చాలా హైజెనిక్ ఉంటుంది సార్. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఫుడ్ తయారు చేస్తారు. దాని తర్వాత మెస్ కూడా బాగా క్లీన్ ఉంటుంది సార్. మాకు డైట్ ఎలాంటి డైట్ కావాలనో మా సీనియర్ ఆఫీసర్స్ వాళ్ళు డిజైన్ చేశారు సార్ దీన్ని. దానికి తగ్గట్టు మాకు ఫిజికల్ ఏదైతుందో దానికి తగ్గట్టు పౌష్టిక ఆహారం, మినరల్స్ ఎంత కావాలి, ప్రోటీన్స్ ఎంత కావాలి, విటమిన్స్ ఎంత కావాలి, అట్లాంటి కొన్ని ఫ్రూట్ ఇవి కూడా ఇస్తారు సార్. మన స్ప్రౌట్స్ అవి కూడా బాగా మాకు హెల్ప్ చేస్తుంటారు సార్. అవి.
మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, సో మీకు ఇందులోకి రావడానికి ఎంత కష్టపడ్డారు?
నా పేరు రజిత సార్, మాది నల్గొండ డిస్టిక్. ఇందులో రానిక నేను 1.5 ఇయర్ నుంచి బాగా కష్టపడ్డాను అనమాట. అంటే కోచింగ్కి వెళ్ళడం కానీ అక్కడ వాళ్ళు చూసేది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మంచిగా ఉంది సార్. మాకు డే మార్నింగ్ లేచిన కాడ నుంచి ఈవినింగ్ 6:30 వరకు గ్రౌండ్ అని ఇండోర్ అవుట్డోర్ క్లాసెస్ అవన్నీ ఉంటాయి సార్. దాంట్లో భాగంగా మాకు ఫుడ్ అనేది మంచిగా ప్రొవైడ్ చేస్తారు. మార్నింగ్ టైం రాగి మాల్ట్ ఇస్తారు. ఈవినింగ్ మేము పడుకునేటప్పుడు మా డిన్నర్ అయిపోయిన తర్వాత మాకు మిల్క్ ప్రొవైడ్ చేస్తారు. అందులో టర్మరిక్ పౌడర్ ఇట్లా ఇవన్నీ న్యూట్రిషన్ ఫుడ్ అనేది మాకు మంచిగా అందజేస్తారు సార్. ఇక్కడకు మాకు మేము చేసే ఫిజికల్ ఫిట్నెస్కి చాలా హెల్ప్ అంటే చాలా హెల్ప్ అయింది సార్. ఫస్ట్ ఏ వర్క్ అయినా మనకి నచ్చదు, కానీ అది చేస్తుంటే అది అలవాటు అయిపోతుంది. అట్లానే మాకు కూడా 1 మంత్ వరకు ఏంది ట్రైనింగ్ అని అనుకున్నాం, కానీ తర్వాత అలవాటు అయ్యేసరికి ఇది ఎంత ఈజీనా అనిపిస్తుంది అంతే.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి?
మా ఊర్లోంచి నేనే ఫస్ట్ ఎస్ఐని. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా సార్.
మీ ఊరు నుంచి మీరు ఒక్కళ్ళే మొదటి ఎస్ఐ అన్నారు. సో భవిష్యత్తులో మరింత మందిని ఆ ఊరు నుంచి తీసుకొచ్చే విధంగా మీరు ఏ విధంగా చెప్తారు వాళ్ళకి?
ఖచ్చితంగా నేను బుక్స్ ప్రొవైడ్ చేయడం, వాళ్ళకి అంటే ట్రైనింగ్ గురించి అడ్వైజ్ ఇవ్వడం అలాంటివి చేస్తాను సార్.
ప్రజెంట్ మీ తల్లిదండ్రులకి, అంటే మీరు ఒకటి సాధించారు అనుకొని సాధించారు, మీ తల్లిదండ్రులకి చిన్నప్పటి నుంచి మిమ్మల్ని కష్టపడి చదివించినారు, ఈ స్థితికి తీసుకొచ్చారు. సో మీరు ఏం చెప్తారు మీ తల్లిదండ్రులకి?
ఇంకా మా పేరెంట్స్ అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ సార్.
ఏం చెప్తావు నువ్వు?
వాళ్ళు చాలా పొద్దున వరకు కష్టపడితేనే వాళ్ళకు మనీ వస్తాయి సార్. సో వాళ్ళు ఇప్పుడైనా కొంచెం నేను వాళ్ళకి రెస్ట్ ఇవ్వాలనుకుంటున్నా సార్. వాళ్ళు అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఎంతో కష్టపడి వస్తుంటారు సార్. అందుకని ఇప్పుడు నేను జాబ్ చేయడం వల్ల కనీసం ఎప్పటికైనా వాళ్ళకి రెస్ట్ దొరుకుతుంది సార్.
రూరల్ బ్యాక్గ్రౌండ్ అంటే చాలా చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడతాం, బస్సుల్లో నిలబడి వెళ్తుంటాం, కొన్ని కిలోమీటర్ల వరకు నడిచి వెళ్తుంటాం, చాలా కష్టాలు పడతాం ఒక మిడిల్ క్లాస్లో వచ్చినటువంటి వాళ్ళు. సో మీరు ఎటువంటి కష్టాలు అనుభవించారు?
మేము చెప్పాలంటే బయట పబ్లిక్ అంటే ప్రైవేట్ స్కూల్ వాళ్ళు ఎప్పుడు చిన్నప్పటి నుంచి షూ వేసుకొని వెళ్ళడం అవన్నీ ఉంటాయి సార్. నేను 7th వరకు కనీసం చెప్పులు కూడా లేకుండా వెళ్ళలేదు సార్. సో చాలా కష్టపడ్డాం సార్. ఫైనల్లీ పెట్టారు సార్.
చూసాం కదా, ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నటువంటి క్యాడెట్లది ఒక్కోళ్ళది ఒక్కోళ్ళ కథ. వాళ్ళు ఎంతో కష్టం అనుభవించి వాళ్ళ తల్లిదండ్రుల కష్టం నుంచి ఈ స్థితికి వచ్చాం. భవిష్యత్తులో కూడా సమాజంలో ఉన్నటువంటి దుష్పరిణామాలన్నిటి మీద వాటికి వ్యతిరేకంగా కృషి చేస్తాం, సమాజంలో ఉన్నటువంటి చెడుని తీసేసే విధంగా తమ విధులు నిర్వహిస్తామని ఇక్కడ ఉన్నటువంటి ట్రైనింగ్ క్యాడెట్స్ చెప్తున్నారు.
తెలంగాణ పోలీస్ అకాడమీలో డిప్యూటీ డైరెక్టర్గా కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తున్నారు గారి నర్మదా గారు. ఈ అకాడమీలో శిక్షణ ఏ విధంగా ఉంటుంది, ఓవరాల్గా కోర్సు డైరెక్టర్గా ఆమె విధులు ఏ విధంగా ఉంటాయి, ఆమెను అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం.
నమస్తే.
మేడం, ఓవరాల్గా ఇక్కడ ఉన్నటువంటి అకాడమీలో మీ విధులు ఏ విధంగా ఉంటాయి?
యాక్చువల్లీ నేను ఇప్పుడు సబ్ ఇన్స్పెక్టర్స్ ట్రైనీస్కి కోర్స్ డైరెక్టర్గా చేస్తున్నాను. కోర్స్ డైరెక్టర్ అంటే వీళ్ళ యొక్క మొత్తం కోర్సు డిజైనింగ్ నుంచి కానీ, వీళ్ళ టైం టేబుల్స్ కానీ, అదేవిధంగా వీళ్ళ విజిట్స్ ఎక్కడికన్నా వెళ్ళాలన్నా డిజైన్ చేయటము, వీళ్ళ ఎగ్జామినేషన్స్, సో ఎవ్రీథింగ్ ప్లాన్ చేయటం, ఇంప్లిమెంట్ చేయటం అనేది నా బాధ్యత.
ఓకే, ముఖ్యంగా వస్తున్నప్పుడు ఒకటి చిన్న నోట్ చేశాను ma'am, the first step in the service of the people అని. సో ఇక్కడ పరేడ్ నిర్వహించే వాళ్ళకి ఎదురుగా అది మీరు పెట్టారు. సో దాని నుంచి ఏం నేర్చుకోమని చెప్తారు మీరు?
మెయిన్ ఏంటంటే మనకి పాసింగ్ అవుట్ డే పెరేడ్ రోజున వీళ్ళందరూ మార్చ్ చేసుకుంటూ ఫైనల్గా ఆ ఆర్క్స్ నుంచి వెళ్ళిపోతారు. అంటే ఇప్పుడు దాకా ఈ 1 ఇయర్ ట్రైనింగ్ ఏదైతే ఇక్కడ తీసుకున్నారో సో ఫైనల్ అవుట్పుట్గా సొసైటీకి వెళ్ళిపోతున్నారనమాట, అది దాటుకొని. సో అందుకనే they are full fledged SI sub inspectors అని చెప్పి మీనింగ్ వచ్చేటట్టు అది పెట్టడం జరిగింది. ఫస్ట్ వీళ్ళు ట్రైనింగ్కి వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్లో వచ్చారండి. లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో వచ్చారు. వచ్చినప్పుడు అప్పటికి ఇంకా పాత లాసే ఉన్నాయి. సో వీళ్ళు ఖచ్చితంగా ట్రైనింగ్లో ఫస్ట్ సెమిస్టర్ అయిపోయిన టైంకి కొత్త లాస్ అనేవి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చినాయి. వచ్చేటప్పటికి సో వీళ్ళు పాత లాస్ నేర్చుకుని ఉన్నారు, అట్ the same time కొత్త లాస్ కూడా నేర్చుకోవాల్సిన పరిస్థితి. సో మాకు కొత్త అవి. సో ఇమీడియట్గా వాటిని మేము తెలుసుకొని ఎమినెంట్ స్పీకర్స్ని, ఎమినెంట్ గెస్ట్ లెక్చరర్స్ని పిలిచి వాళ్ళకి లెసన్స్ పెట్టడం జరిగింది. మేము వింటమే కాదు వాళ్ళకి వినిపించాం. అదేవిధంగా వాళ్ళ చేత ప్రజెంటేషన్స్ కూడా ఇప్పించాం.
చాలా హార్డ్ ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈవెన్ ఉమెన్ కూడా చాలా హార్డ్ ట్రైనింగ్ ఏదైతే పురుషులకి ఇస్తున్నారో అదే ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రైనింగ్ వచ్చినటువంటి చాలామంది క్యాడెట్స్ ఉంటారు. వాళ్ళందరూ ఒకే విధంగా ఒక అధికారిగా బయటికి వెళ్ళే విధంగా మీరు ఏ విధంగా తయారు చేస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి డైరెక్టర్ మేడం నుంచి కూడా మనకి ఏమైతే చెప్తారంటే ఇక్కడ విమెన్ ట్రైనీ, మెన్ ట్రైనీ అంటూ ఉండరు, విమెన్ సబ్ ఇన్స్పెక్టర్ అంటూ ఉండరు, విమెన్ కానిస్టేబుల్ అంటూ కూడా ఉండరు. There is only constable or sub inspector, it is an officer అంతే. He or she అనేది మేము ఆపాదించము ఆ పోస్ట్కి. So whatever training is being given to men, the same training is being given to women officers also. So అది సేమ్ ఒకే విధంగా వాళ్ళు ఫేస్ చేయాలి. ఎగ్జామినేషన్స్ కూడా they have to pass out.
Okay, ముఖ్యంగా నేరాల తీరు మారిపోయింది మేడం. ఇప్పుడు రీసెంట్గా కేవలం నార్కోటిక్స్ అండ్ ఇతర సైబర్ నేరాలు ఎక్కువగా పెరిగాయి. ఎక్కడెక్కడి నుంచో నేరాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ పట్టుకోవడం అనేది చాలా కీలకమైనటువంటి పని. ఇప్పుడు హైదరాబాద్లో మొత్తం 3 కమిషనరేట్ల పరిధిలో కావచ్చు, మొత్తం ఓవరాల్ తెలంగాణలో కావచ్చు, సైబర్ నేరాలపై ప్రత్యేక దృష్టి సారించారు. అంతేపాటుగా నార్కోటిక్స్ మీద కూడా ప్రత్యేక దృష్టి ప్రభుత్వం సారించింది. సో దీన్ని భవిష్యత్తులో వీళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత ఈ ఛాలెంజెస్ని ఎదుర్కోవడానికి కోసం వీళ్ళు ఏ విధంగా తయారు చేశారు?
నార్కోటిక్స్కి సంబంధించి వీళ్ళకి స్పెషల్ క్లాసెస్ పెట్టడం జరిగిందండి. అదేవిధంగా నార్కోటిక్ బ్యూరో నుంచి కూడా మనకి ఎప్పటికప్పుడు వాళ్ళు అక్కడ నుంచి వచ్చి లేటెస్ట్గా జరిగే అంటే క్రైమ్స్కి అనుగుణంగా వీళ్ళు ఎట్లా లాకి సంబంధించి ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి వాళ్ళకి క్లాసెస్ పెట్టడం జరిగింది.
ఓకే, ముఖ్యంగా మేడం ఇక్కడ మెన్తో పాటు ఉమెన్ కూడా ఉన్నారు, మీరు ఒక ఉమెన్ ఆఫీసర్ ఉన్నారు. ఇట్లాంటి డిపార్ట్మెంటల్ ఫోర్స్కి రావాలంటే ఇప్పటికీ కొంతమంది లేడీస్లో భయం ఉంటుంది. సో మీరు ఇక్కడ చాలా ఫ్రీగా పనిచేస్తున్నారు. మేము క్యాడెట్తో మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా చాలా బాగా చెప్తున్నారు. సో భవిష్యత్తులో ఇలాంటి డిపార్ట్మెంటల్ ఫోర్స్లోకి వచ్చే మహిళలకి మీరు ఏం చెప్తారు?
నేను జాయిన్ అయ్యి ఇప్పటికే 10 ఇయర్స్ అయింది. సో ఇప్పటికే చాలా చేంజెస్ వచ్చినాయి. విమెన్కి చాలా ఫెసిలిటీస్ కలిగిస్తుంది department. Even at the down police station లెవెల్లో చూసుకుంటే మీకు విమెన్కి డ్రెస్ చేంజింగ్ రూమ్స్ ఉన్నాయి, విమెన్ రెస్ట్ రూమ్స్ కూడా సెపరేట్గా ఉన్నాయి. ఇదివరకు ఆ పరిస్థితి లేదు. విమెన్ ఫోర్స్ ఎప్పుడైతే మనకి పెరుగుతూ ఉందో దానికి అనుగుణంగా ఫెసిలిటీస్ కూడా డిపార్ట్మెంట్ కలిగిస్తూ ఉంది, గవర్నమెంట్ కూడా కలిగిస్తూ ఉంది. So women can freely come to this department.
Training తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా బయటికి వెళ్ళి ఒక నిబద్ధత గల అధికారిని మేము తయారు చేసి ఇక్కడి నుంచి పంపిస్తాం. భవిష్యత్తులో కూడా ప్రజల సేవ చేయడమే వారు ప్రత్యేక ప్రధాన లక్ష్యంగా పెట్టుకోవాలి. అదేవిధంగా నూతన న్యాయ చట్టాలు ఏవైతే ఉన్నాయో దాంతోపాటుగా ఇప్పుడు పెరుగుతున్నటువంటి సైబర్ నేరాలు, నార్కోటిక్ సమస్యలకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి క్యాడెట్లకు శిక్షణ అందించామని డిప్యూటీ డైరెక్టర్ నర్మదా గారు చెప్తున్నారు.
మీరు చూస్తున్న ఈ క్యాంపస్, వీరికిస్తున్న ట్రైనింగ్ అన్నీ ఎంతో మంది అకాడమీ డైరెక్టర్లు ఏళ్లపాటు ప్రణాళికా ప్రకారం పునాదులు వేయడం ద్వారానే సాధ్యమైంది. అందుకే ఈరోజు టీజీపీఏ దేశంలోనే మంచి గుర్తింపు సాధించిందని అంటున్నారు police academy joint director Muralidhar.
ముందుగా ఈ క్రెడిట్ అంతా అకాడమీకే పోద్ది. ఏంటంటే మీరు చూడొచ్చు ఎంత పెద్ద క్యాంపస్ ఉందో ఇక్కడ. అదేవిధంగా అంటే సైజ్ అనే కాదు, ఎంత సిస్టమేటిక్గా విభాగాలు ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు. దీనికి ఏంటంటే రైట్ ఫ్రమ్ ఎస్టాబ్లిష్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు ఉన్న డైరెక్టర్స్ వాళ్ళందరూ కూడా, సార్స్ కావచ్చు, మేడం కావచ్చు, whoever the post was hold, వాళ్ళందరూ కూడా ఎంతో ప్రణాళికతోటి పకడ్బందీగా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. ట్రైనింగ్ కూడా మన అవసరాలకు తగ్గట్టు ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేస్తూ ఈరోజు మనం చూడొచ్చు సైబర్ క్రైమ్స్, అదేవిధంగా చట్టాలు మారినాయి. ఆ చట్టాల మీద ఇంత తక్కువ టైంలోనే మనం ఒక యాప్ తయారు చేసాము, దాంతోపాటు మనం ఒక బుక్ రిలీజ్ చేసాము. అంటే హ్యాండ్ ఈజీగా మనకు ఉన్నాయి. దాంతోపాటు ఎన్నో ట్రైనింగ్స్ మనం ఇక్కడ నుంచి ఇచ్చాం. అంటే ఒక ఇన్స్టిట్యూట్ ఇంత ఫాస్ట్ కోపప్ అయిందంటే అది ఊరికే అవ్వదు. ఏజెస్ టుగెదర్ నుంచి అప్పటి నుంచి పనిచేస్తున్నటువంటి డైరెక్టర్లు ఒక విజన్తో పనిచేశారు కాబట్టి ఈరోజు మనం ఇంత అడ్వాన్స్గా ఉన్నాం. అదే ఆటోమేటిక్గా ఎప్పుడైతే మీరు అది అంటారు కదా, ఒక శిలని అద్భుతంగా చెక్కాలంటే శిల్పి మంచివాడై ఉండాలి.
ఆ శిల్పి ఇక్కడ ఆ శిల్పానికి రావాల్సిన ఏదైతే అది ఉందో స్ట్రక్చర్ అంతా ఇక్కడ ఆల్రెడీ డిజైన్ చేయబడి, అంటే డైరెక్టర్స్ అలా చేసి పెట్టారు కాబట్టి ఆటోమేటిక్గా అవుట్కమ్ కూడా మనకు అలాగే ఉంటుంది. సో వచ్చే వాళ్ళు కూడా అలా అంతా పర్ఫెక్ట్గా ఉంటున్నారు మన దగ్గర. ఇప్పుడు ఏదైతే మారుతున్న ట్రెండ్, గతంలో పోలీసింగ్ ఓ రకంగా ఉంది, ఇప్పుడు ఓ రకంగా ఉంది. ముందు ఇప్పుడు ఏంటంటే ఎవరైతే బాధితుడు ఉన్నాడో బాధితుడి పట్ల ముందుగా మనం ఎంతో ప్రేమతో ఉండాలి. అంటే తన కష్టాన్ని మనకు చెప్పుకోగలగాలి. ముందు గతంలో ఓ రకంగా ఉంది, ఇప్పుడు అది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే what we are, మనం ఎందుకున్నాం ఇక్కడ, ఆయన ప్రాబ్లాన్ని సాల్వ్ చేయడానికి మనం ఇక్కడ ఉన్నాం. ఆ ప్రాబ్లం ఏంటి, which is related to police. So ముందుగా ఏంటంటే గవర్నమెంట్ మోటో కూడా ఏంది, ఫ్రెండ్లీ పోలీసింగ్, ఫ్రెండ్లీ విత్ బాధితుడు. సో దాన్ని వీళ్ళకి నేర్పడం జరుగుతుంది. దాంతోపాటు చట్టం పట్ల అవగాహన, దాంతోపాటు ఈ మెలకువలు, కేసుని డిటెక్ట్ చేయడానికి ఎలాంటి మెలకువలు ఉండాలి, అవన్నీ కూడా నేర్పడం జరుగుతుంది.
ఫిజికల్ ట్రైనింగ్ పూర్తి చేయగానే పోలీసులు కారని, ఆ దృఢత్వంతో పాటు క్లాస్ రూమ్ పాఠాలు చాలా అవసరమని, అందులోనూ న్యాయ చట్టాలు అనేవి చాలా ముఖ్యమైనవని, వీటి గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని అంటున్నారు indoor training assistant director Venkatrao.
Police ఉద్యోగం అనేది ఇది ఒక ఉద్యోగంలాగా కాకుండా ఒక సేవ చేసే ఒక అవకాశంగా భావించవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే సమాజంలో ఏ వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని స్వేచ్ఛగా అనుభవించాలి అంటే దానికి ప్రప్రథమంగా బాధ్యత వహించవలసింది, పనిచేయవలసింది పోలీసు వ్యవస్థ. అటువంటి ఉత్కృష్టమైన ఉదాత్తమైన ఒక వ్యవస్థలో ఒక పోలీస్ ఆఫీసర్గా ఎదిగి నిలబడి సమాజానికి సేవ చేయాలంటే వారికి వ్యవస్థ గురించి, వ్యవస్థలో ఉన్న వివిధ రకాలైన వ్యక్తుల యొక్క మనస్తత్వాన్ని గురించి, అలాగే క్రిమినాలజీ గురించి, సోషియాలజీ గురించి, లా సబ్జెక్ట్స్ గురించి, మేనేజ్మెంట్ గురించి, ఇలా పరిశోధన గురించి రకరకాల విషయాల పట్ల వీరికి అవగాహన కల్పించవలసిన అవసరం ఉంటుందన్నమాట. అందులో భాగంగానే ట్రైనీస్కి దాదాపు 17 సబ్జెక్టుల ప్రకారంగా వీరికి ఫస్ట్ సెమిస్టర్, సెకండ్ సెమిస్టర్లో భాగంగా అన్ని రకాల స్కిల్స్ని వారు నేర్చుకునే విధంగా ఈ ప్రోగ్రాం తయారు చేయడం జరిగింది. అలాగే మా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ కూడా వారికి చాలా వివరంగా చెప్పి వారందరినీ కూడా మరి భావి తరాలకి, భావి సమాజంలో సామాజిక సేవ చేయడానికి వాళ్ళని ఉద్యుక్తులను చేసే విధంగా మంచిగా కృషి చేశారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పోలీసు అంటే 360 డిగ్రీల్లో అన్నింటి గురించి తెలుసుకోవాలని, అప్పుడే సమాజంపై పూర్తి స్థాయి పట్టు సాధిస్తామని అంటున్నారు ట్రైనీ ఎస్ఐలు. దీనికోసం శిక్షణ డైరెక్టర్లు ఎంతగానో సహకరిస్తున్నారని చెబుతున్నారు.
నమస్తే, నా పేరు తోట అనుష. నేను ఒక ఇంటర్నేషనల్ స్కేటింగ్ హాకీ ప్లేయర్ని. దీనికన్నా ముందు నేను ఒక సర్పంచ్గా చేశాను ఒక మండల్ హెడ్ క్వార్టర్లో. ఇప్పుడు ప్రస్తుతానికి నేను తెలంగాణ పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనీగా ఉన్నాను. అంటే ఎన్నో విధాలుగా అంటే పబ్లిక్కి సర్వ్ చేయడం అనేది నాకు ఒక చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ నాకు ఇన్కల్కేట్ చేశారు. జనాలతో ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి అనేది నాకు స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఆల్రెడీ ఒక లీడర్షిప్గా నన్ను ఆల్రెడీ గుర్తించి నాకు ఒక లీడర్గా చేశారు. అది నాకు చాలా అన్ని విధాలుగా నాకు ఇక్కడ ఈ ట్రైనింగ్లో ఉపయోగపడింది. అంటే ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో మాకు ప్రతిదీ ఎవిడెన్స్ కలెక్షన్ కానీ ఏ విధంగా చేస్తున్నాము, ఎలా పట్టుకోవాలి, ఏ విధంగా చేయాలి, అదే కాకుండా మన ఎవిడెన్స్ని ఏ విధంగా ప్రిజర్వ్ చేసుకోవాలి, హ్యాండిల్ ఎలా చేయాలనేది ప్రతిదీ ఇన్ డీటెయిల్గా మాకు ప్రాక్టికల్గా చేపిస్తూ దాన్ని మళ్ళీ మాకు ప్రతిదీ ఎలా చేయాలనేది పర్టికులర్గా మాకు మాతో పాటు ఉంటూ మాకు ట్రైనింగ్ నేర్పించారు ఇక్కడ.
అందరికీ నమస్కారం. నా పేరు భాగ్యశ్రీ. నేను భద్రాచలం నుంచి వచ్చాను. అండ్ నేను 2023 బ్యాచ్ SCTSI civil ప్రజెంట్గా టీఎస్పీఎల్లో ట్రైనింగ్ జరుగుతుంది నాకు. అండ్ ఈ పర్టిక్యులర్ టీఎస్పీఎల్లో మనకిచ్చే ఇండోర్ ట్రైనింగ్ యొక్క క్వాలిటీ గురించి మాట్లాడుకున్నట్టయితే, ఒక పోలీస్ ఆఫీసర్ ఒక సివిలియన్ నుంచి ఆఫీసర్ రేంజ్కి మారడానికి 360 డిగ్రీస్లో మనకి అన్ని రంగాల్లోనూ ఒక పోలీస్ ఆఫీసర్కి కావాల్సినటువంటి అన్ని క్వాలిటీస్ని వీళ్ళు ఇన్కల్కేట్ చేస్తారు. Whether it might be laws కానీ, ఓల్డ్ లాస్, న్యూ లాస్ అనే వాటి మీద క్లారిటీ, ఇన్ కేస్ మనం ఎటువంటి కేసు, పాత కేసు డీల్ చేసినా కొత్త కేసు డీల్ చేసినా ఎంత క్లారిటీతో మనం డీల్ చేయాలి, మనకున్న పవర్స్ ఏంటి, మనం ఎంతవరకు మన పవర్స్ని యూజ్ చేయొచ్చు, మనకున్న పవర్స్లో లిమిటేషన్స్ ఏంటి, ఇన్ కేస్ మన సుపీరియర్స్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, and also investigation point of వ్యూలో ఫొరెన్సిక్ సైన్స్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి, అండ్ ఎక్స్పర్ట్స్ ఎవరు ఉంటారు వాళ్ళని మనం ఎలా అప్రోచ్ అవ్వాలి, ఇటువంటి ప్రతి దాని మీద మనకి క్లారిటీ ఇస్తారు. ఎటువంటి ఫామ్స్ యూజ్ చేయాలి అండ్ కోర్ట్ని మనం ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా మనం జస్టిస్ని సర్వ్ చేసే ప్రాసెస్లో పోలీస్ యొక్క రోల్ అనేది ఏముంటుందో క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఆల్సో they మమ్మల్ని అర్థం చేసుకోవడానికి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కరెంట్ ట్రెండ్స్ కానీ, సైబర్ క్రైమ్స్లో ఎటువంటి ట్రెండ్స్ ఉన్నాయి, వాటిని కరెంట్గా ఎలా అప్రోచ్ అవుతున్నారు, మనం ఇంకెంత ఇంప్రూవ్ చేయొచ్చు, ఎటువంటి ప్రాసెసెస్ని ఫాలో అవ్వచ్చు, ఇలాంటివన్నీ ఇటువంటి ప్రతి దాన్ని మనకి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు రామచంద్రారెడ్డి. నేను చార్మినార్ జోన్ నుంచి ఎస్ఐగా సెలెక్ట్ అయ్యాను. నేను చిన్నప్పటి నుంచి ఎస్ఐ కావాలనేది నా కల, నేను సమాజానికి మంచి చేయాలని.
అందులో భాగంగా ముందుగా ఒక పోలీస్ ఆఫీసర్కి చాలా అధికారాలు ఉంటాయి. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం మరియు పోలీస్ మాన్యువల్ ప్రకారం మాకు చాలా అధికారాలు ఇచ్చారు. వీటిని ఇలానే మమ్మల్ని సమాజంలో వదిలితే మంచి కంటే చెడు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ 12 నెలల శిక్షణ వల్ల మమ్మల్ని మాకున్న అధికారాలని చాలా బాధ్యతగా నిర్వర్తించే అవకాశాన్ని మాకు ఈ అకాడమీ కల్పించింది. ఇందుకోసం మాకు క్రమశిక్షణ మరియు రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీని ఇక్కడ చాలా బాగా నేర్పించారు.
తెలంగాణ పోలీస్ అకాడమీ భారత్లోనే ప్రత్యేక గుర్తింపు సాధించిందని, ఇక్కడ శారీరకంగానే కాక అధికారులకు అవసరమైన చట్టాల గురించి కూడా అత్యుత్తమ ఫ్యాకల్టీతో బోధిస్తామని అంటున్నారు Telangana police academy director Abhilasha Bisht.
So Telangana Police Academy is one of the premier police training institutions in the entire India. In fact, we have had trainees from the SAARC countries also coming into Telangana Police Academy. If you will see, when you will see the campus, you will see it is a big campus with almost the best facilities in the country for training. Our core trainees are sub-inspectors and up, sub-inspectors, under training, probationary sub-inspectors, and then DSPs. We also train the IPS officers who are allocated to the state cadre. They also train in the academy for their basic induction into Telangana Police. So this is our core category for induction trainings. This year has been a very tough year for us because the Bharatiya Nyaya Samhita and Bharatiya Nyaya Suraksha Samhita and that Sakshya Adhiniyam have come. And we were given the task of training everyone who is responsible for applying law in this course. So almost we found there are almost 30,000 people in the police department who needed to be trained. So we ran crash courses of training of trainers, because 30,000 it is not possible to do a good job in the academy. We trained trainers, and then we got everyone trained from in each police station. The team went and trained for the in each subdivision. So we have just finished that, and now we are doing now for DSPs and above the same course, DSP up to SP rank, we are doing that. And we are also now doing Nyaya Suraksha Sanhita, because that is our procedural law, which is very important for us. That again we are doing training of trainers so that all the people who are involved in investigation.
నా కెరీర్ మొత్తంలో నేనెప్పుడూ మహిళా అధికారినని ఎక్కడా చెప్పుకోలేదు. ఇక్కడున్న ట్రైనీలకు కూడా అదే చెప్పాను. నేనొక ఐపీఎస్ అధికారిని అని చెప్పుకుంటాను, కానీ మహిళా ఐపీఎస్ అని చెప్పుకోనని అంటున్నారు academy director Abhilasha Bisht.
So I'll tell you something, in my entire career, I have never seen myself, and I tell this to the women trainees here, I've never seen myself as a woman officer. I'm an IPS officer. So <laughs> I'll tell you a funny thing. I had just finished telling the constables, don't call yourself women PC, WPC. We have the habit of saying WPC, you know.
Why WPC? They have done the same exam, they're doing the same training, so why the W? And then I just finished saying this, and one sub-inspector got, ma'am, I'm WSI so-and-so. <laughs> I've just told you, you're an officer. I never say I'm WIPS. So I'm an IPS officer, I am the director of the academy. Maybe there were not enough women, so now at this age, because I think there are 3 or 4 of us now at this seniority, I have got an opportunity to be a director. But the fundamental thing is that very few women come into the police department at our levels. And every batch, in my batch, out of 83, we were 20. No, it was not even 20, it was 10 girls. Wherever I go, I should do the best job. But I love training. So I have actually requested, the first time in my career I have requested, I have told DG sir, please <laughs> give me training, I want to be director academy.
చూసాం కదా అకాడమీలో క్యాడెట్లకు ఇస్తున్నటువంటి కఠోర శిక్షణ. వీళ్ళందరినీ ఓ సమర్థవంతమైనటువంటి అధికారిగా తయారు చేసేందుకు ఇక్కడ అకాడమీలో ఉన్నటువంటి అధికారులందరూ ఎంతో కృషి చేస్తున్నారు. ఇందుకు తెలంగాణ పోలీస్ అకాడమీకి హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. కెమెరామెన్ టి రమేష్, రమణ మహేష్తో నాగార్జున, ETV news, Hyderabad.